కడపజిల్లా ప్రొద్దుటూరు మండల పరిధిలోని బొజ్జవారిపల్లెలో ఒక కుటుంబం డ్రైన్ పూర్తిగా బండలను నాటి ఆక్రమించారు. తమ ఇంటి ఎదురుగా కాలువలోకి మురికి నీరు ఎలా వదులుతారని బండలు పాతి సిమెంట్తో రంధ్రాలు పూడ్చివేయడంతో నీరు పోయే మార్గం లేక రోడ్డు కాస్త మురికి కుంటగా మారిపోయింది. ఈ విషయమై సమస్య పరిష్కరించాలంటూ బాధితులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా కలెక్టర్ సదరు గ్రామ కార్యదర్శిని సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. అయితే గ్రామ కార్యదర్శి మీరు కలెక్టర్కు ఫిర్యాదు చేస్తారా, మీ ఇళ్లలో ఉన్న పెన్షన్లను రద్దు చేస్తామని బెదిరించాడని బాధితులు వాపోతున్నారు.
నాది బొజ్జవారిపల్లె గ్రామము, ఇది మా ఇల్లు. నా సమస్య వచ్చి నేను ఇంటికాడ పైప్ పెట్టుకున్నాను గవర్నమెంట్ కాలువలో. ఈమె దౌర్జన్యంగా మా ఇంటి ఎదురుగా స్థలం ఆమె దౌర్జన్యంగా కాలువలో బండలు బాతింది నీళ్లు పోకుండా. నేను అధికారులకు కూడా చెప్పొచ్చా, కలెక్టర్ సార్ కాడికి పోయి అర్జీ పెట్టొచ్చాను. కలెక్టర్ సార్ కాడికి పోయి ఈమె పట్టించుకోవడం లేదు. నా మీద ఎక్కువ ప్రెషర్ చేస్తుంది సార్. నాకైతే న్యాయం జరగడం లేదు. 25 రోజుల నుంచి నేను పెట్టిన కంప్లైంట్ పట్టించుకోవడం లేదు. ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని. మీరే చూడండి సార్, నేను పైప్ పెట్టినాను, మీరే చూడండి.
పాములు అన్ని ఉన్నాయి ఈ రోడ్డులో ఈదిలో చూస్తే ఇంత గలీజ్గా ఉంది. రాను పోను మాకు ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు అందుకు పోవాలంటే మాకు ఏం వాళ్ళ ఆస్తులు ఏం మాకు రాపిమనిలే, మాకు ఇది నీట్ గా ఉండాలా. మాకు మేడం వచ్చి ఎవరు కంప్లైంట్ ఇచ్చినారు, ఎందుకు ఇచ్చినారు, మీ ముసలోళ్ళ లెక్క రానికుండా చేస్తాము అది ఇది అని మాకు అందరికి బెదిరించి ఈ ముసలోళ్ళు అంతా సైన్ చేసినారు. చేయండి లేకుంటే ముసలోళ్ళ లెక్క రానియమని చెప్పి వాళ్ళ దగ్గర మళ్ళీ సైన్ చేపించుకొని పోయినారు వాళ్ళు. ఆ ఒక్క రవ్వ నీళ్లు పురాంగా అట్లా చేసినారు, మళ్ళా బూర్చేసినారు అంతే.
ఇప్పుడు మొత్తం మీ డిమాండ్ ఏమంటారమ్మా?
మా డిమాండ్ ఏం లే, మాకు ఈదిలో అదే మా సమస్య. ఏం సమస్య లే, మాకేం వాళ్ళ ఆస్తులు రాపిమని చెప్పలే. మేము దుందుకోలే వాళ్ళ స్థలంలోకి. మాకు నీట్ గా ఉండాలి, చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎవరి స్థలాల కాడికి వాళ్ళు అంతా గట్టిగా చేసుకొని బాగా చెట్లు ఈ కంపలు అన్ని వేసుకున్నారు. ఇప్పుడు మా ఇండ్లు ఉన్నాయి కదా, మేము ఎట్లా పెట్టుకున్నామో చూడండి. మాకు ఆ పక్క మాదే మిద్దె, ఈ పక్క మాదే మిద్దె. మా ఇంటి దగ్గర మా గోడ మా స్థలంలో మేము ఎట్లా పెట్టుకున్నాం. మీ రోడ్డు ఎంత ఉంది, మీ రోడ్డు కాడికి దిగండి. మా గోడకి మీ రోడ్డుకు ఎంత తేడా ఉందో చూసుకోండి మీరే.
ఆ పక్క కంప ఈ పక్క కంప నడి కాలువలో లేకుండా చేసినారు.
మా రోడ్డు మీ రోడ్డుకు మా గోడకు ఎంత స్థలం ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.